నమస్కారం. ఆషాఢశుద్ధ ఏకాదశి పరమ పవిత్రమైన తొలి ఏకాదశిగా చెప్పబడుతుంది. సాధారణంగా ఏకాదశి తిథే అద్భుతమైన తిథి, విష్ణు ప్రీతికరమైన తిథిగా చెప్పుకుంటాం. అయితే ఈ ప్రత్యేకంగా తొలి ఏకాదశి నాడు విష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడని, ఇక్కడి నుంచి 4 నెలల పాటు మళ్ళా కార్తీకంలో వచ్చే శుక్ల ఏకాదశి దాకా, ఉత్థాన ఏకాదశి అంటారు, అప్పటిదాకా ఆయన నిద్రిస్తాడని చెప్తారు. ఈ 4 నెలల్ని చాతుర్మాస్యంగా భావించి ఈ 4 నెలల కాలంలో కొన్ని రకాల నియమాలు పాటించే విధానం కూడా కనపడుతుంది. అనేక మంది మఠాధిపతులు, పీఠాధిపతులు, సన్యాసం అది స్వీకరించిన వాళ్ళు కూడా చాతుర్మాస్యం చేయటం కనపడుతుంది. సంసారులు కూడా, సాధారణమైన వాళ్ళు కూడా చాతుర్మాస్య దీక్ష పెద్దవాళ్ళు దీక్ష తీసుకుంటారు. అది ఇక్కడి నుంచి మొదలు. ప్రతి నెల ఒక్కొక్క వస్తువుని వ్యర్థ పదార్థంగా తీసి పక్కకు పెడతారు. వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారం చేసుకోవచ్చు. అయితే ఈ చాతుర్మాస్యంగా చెప్పబడే 4 నెలల కాలంలోనూ విష్ణుదేవుడు, మహావిష్ణువు పాతాళంలో ఉన్నటువంటి బలిచక్రవర్తి వద్దకి వెళ్తాడని ఇలాంటి ఒక కథనం కూడా కనిపిస్తుంది. మధ్యలో ఆయన పక్కకి తిరిగి పడుకుంటాడు. ఇప్పుడు యోగ నిద్రలో ఉన్న విష్ణువు పరివర్తన ఏకాదశిగా చెప్తారు. పక్కకి తిరిగిన ఏకాదశి కూడా ప్రత్యేకంగా. అయితే ఈ ఏకాదశిలో మొదటిగా తొలి ఏకాదశిగా చెప్పబడే ఈ ఏకాదశి రోజున పేలపిండిని విష్ణువుకి నివేదన చేస్తారు. పేలపిండి పంచిపెట్టచ్చు. చాలా విశేషమైన దానంగా పరిగణించబడుతుంది. ప్రసాదంగా ఇవ్వచ్చు, దానంగా ఇవ్వచ్చు. ఈ తొలి ఏకాదశి రోజున అన్నం పూర్తిగా నిషేధం, మాంసాహారం నిషేధమే. ఆ తర్వాత ఒకవేళ ఏదైనా అనారోగ్యంగా ఉండి ఆహారం విసర్జన చేయలేము, ఉపవాసం చేయలేని వాళ్ళు సాత్వికమైన ఆహారం ఏదైనా తీసుకోవచ్చు. ఉల్లి, వెల్లుల్లి అలాంటివి తీసుకోకూడదని చెప్తారు. అయితే ఏకాదశి సాధారణంగా మనం అందరూ ప్రతి ఏకాదశికి ఉండేటట్టుగానే ఈ తొలి ఏకాదశి నాడు కూడా ఆ రోజంతా ఉపవాసం ఉండటం, పగలు నిద్రించకూడదు, రోజంతా విష్ణునామ స్మరణలో ఉండాలి. ఎక్కువగా నామపారాయణ చేసుకుంటే మంచిది. మళ్ళీ మర్నాడు ఉదయము ద్వాదశి సమయం దాటకుండానే పారణ చేయటం, ఎవరికైనా బ్రాహ్మణ భోజనం ఇవ్వటం, బ్రాహ్మణులకి భోజనం పెట్టడం, లేదా మోయనివ్వటం, పొత్తర్లు ఇస్తామంటారు, అలాంటిది ఏదైనా ఇవ్వచ్చు. ఇచ్చి తాము భోజనం చేస్తే తొలి ఏకాదశి వ్రతం పూర్తవుతుంది. ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశిగా కూడా చెప్తారు. విష్ణుమూర్తి నిద్రపోతారు కాబట్టి, ఇక్కడి నుంచి నిద్ర మొదలు కాబట్టి. అయితే ఇప్పటి నుంచే మనకి కొద్ది రోజులు, ఒక 10 రోజుల తర్వాత ఇంచుమించుగా దీనికి దగ్గరలోనే ఉత్తరాయణ కాలం వెళ్ళిపోయి దక్షిణాయనం మొదలవుతుంది. ఉపాసనా కాలంగా చెప్తారు. దేవతల నిద్రాకాలమని. ఇప్పుడు తప్పకుండా ఉపాసనలు పెంచాలని. పండగలు చాలా వస్తాయి చూడండి. ఈ తొలి ఏకాదశి తర్వాత క్రమంగా మనకేముంది, ఆషాఢం వెళ్ళిపోతే శ్రావణం వస్తే అన్ని పూజలు. భాద్రపదంలో 10 రోజులేమో మనం గణపతికి పూజ చేసుకుంటాం. ఒక పౌర్ణమి గడిచి గణపతిని పంపించంగానే పితృ అమావాస్యలు అవి వచ్చేస్తాయి, పితృపక్షాలు వస్తాయి, మహాలయ పక్షాలుగా చెప్పబడతాయి. పితృపక్షాలు చేస్తాం. పితృపక్షాలు భాద్రపదం వెళ్ళంగానే ఆశ్వీజ మాసం వస్తుంది. 10-12 రోజులు అమ్మవారిని సేవిస్తాం. 10 రోజులు అమ్మవారి సేవ అవుతుందా? మళ్ళా ఒక 15 రోజులు గడిచేసరికల్లా లక్ష్మీదేవిని పూజ చేసుకుంటాం దీపావళికి.
దీపావళి వెళ్ళిన తెల్లవారి నుంచి మొదలు కార్తీక మాసం మహత్తరమైన ఉపాసనా మాసం అది. కార్తీక స్నానాలు అవి చేస్తాం. కార్తీకం అవి మార్గశిరం రాగానే ఒక వారం గడిచేసరికల్లా ధనుర్మాసం ప్రారంభమవుతుంది. మళ్ళీ విష్ణు పూజ మొదలు పెట్టుకుంటాము. ధనుర్మాసం పూర్తయి ధనుసయ్యి మార్గశిరం అయిన తర్వాత పుష్యమాసం సగపడి పడేసరికల్లా మళ్ళీ మనకి ఉత్తరాయణ పుణ్యకాలం మళ్ళీ మొదలవుతుంది. ఈ దక్షిణాయనం అంతా కూడా దేవతల నిద్రాకాలంగా ఉండి ఈ సమయంలో మనం ఉపాసనలు, స్నానాలు, పూజలు, హోమాలు, తీర్థయాత్రలు అలాంటివన్నీ చేయటం వల్ల ఏమవుతుంది, భూమికి బలం వస్తుంది, మనకి పుణ్యబలం పెరుగుతుంది, దేవతలు కూడా బలం పుంజుకుంటారట. తర్వాత వాళ్ళు మనకి వరాలు ఇచ్చే కాలం ఉత్తరాయణం తర్వాత దేవతలు అత్యంత ప్రసన్నులుగా ఉంటారని ఇలా చెప్పబడి ఈ కాలం అంతా కూడా మనకి ఉపాసనా సంబంధమైన పండుగలే కనపడతాయి. దానికి ఆరంభమే తొలి ఏకాదశి. ఆషాఢ మాసంలో ఇంకా వేరే పండగలేం లేవు. ఆషాఢ మాసం శూన్యమాసం ఖాళీ. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు పుట్టింటికి వచ్చేస్తారు, అల్లుడు గడప దాటకూడదు, ఇలాంటి నియమాలు కూడా మనకి మన ప్రాంతంలో కనపడతాయి. అయితే ఆషాఢంలో ప్రత్యేకంగా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవాలని, మునగాకు తప్పకుండా అవిసెకూర, మునగాకు అవి తినాలని చెప్తారు. ఇవన్నీ కూడా సీజనల్గా చెప్పబడినవేనండి. ఆషాఢం తర్వాత ఏముంది, శ్రావణ భాద్రపదాలు వస్తాయి. శ్రావణ భాద్రపదాలు అంటే వర్ష ఋతువు, వర్షాలు వస్తాయి కదా. ఈ వానలు వచ్చే ముందు కాలం అంతా కూడా మనం మన గోళ్ళు, వేళ్ళు, చర్మం, పొట్ట అంటే మా గట్టుని అన్నిటినీ రెడీగా చేసుకోవడం కోసమే ఈ గోరింటాకులు పెట్టుకోవటము అలాంటివన్నీ. తర్వాత మునగాకు తినటము, మొరింగా అని ఇప్పుడు చాలా ఫేమస్ అయింది మునగాకు. ఈ మునగాకు కనుక తింటే ఏంటంటే గట్ ఫ్రెండ్లీ, అది మనకి శరీరాన్ని శుద్ధి చేస్తుంది. ఆదివారాలైనా కనీసం తినాలంటారు. తెలంగాణ ప్రాంతం అంతా ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవారి సేవాకాలం నడుస్తుంది. విశేషంగా గ్రామదేవతల్ని అర్చిస్తారు, ఆమెకు బోనాలు సమర్పిస్తారు. ఆదివారం నాడు అసలు హైదరాబాద్లో అటు ఇటు నడవలేం మనం, రోడ్డు మీద చాలా రష్గా ఉంటుంది. అన్ని చోట్ల బోన సమర్పణే కనపడుతుంది. అన్ని దేవాలయాలు బిజీగానే ఉంటాయి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేస్తారు. ఈ ప్రాంతపు ఆచారం ఇట్లా కనపడుతుంది. ఆంధ్ర ప్రాంతంలో ఇంకొక రకంగా అమ్మవారికి ఆషాఢ ఆదివారాల్లో అమ్మవారికి పెరుగన్నం ఇవ్వటం, గంగానమ్మకు పెట్టడము అది కొన్ని ప్రాంతాల్లో కనపడుతుంది. ప్రాంతీయ ఆచారాల్ని మనం ఎలాగూ పాటిస్తాం. ప్రాంతాలకి అతీతంగా ఈ తొలి ఏకాదశి పండగని అందరము చేసుకుంటాం. ఈ రోజున తెల్లవారే స్నానం చేసి తలంటు పోసుకోకూడదండి. నూనె రాసుకుని స్నానం కాదు. తల కొంచెం కుంకుడుకాయతోటో లేదా కాస్త షాంపూతోటో తల రుద్దుకోవటం, తల కడగటమే. తెల్లవారే స్నానం చేయటం, పూజా పునస్కారం చేసుకోవటం, భగవంతుడికి పళ్ళు పాలు నివేదన చేసి దాంతోపాటు పేల పిండిని కూడా నివేదన చేసి పేలాల పిండినే ఈ రోజున మనం ఆహారంగా తీసుకోవచ్చు. దాన్ని అందరికీ ప్రసాదంగా పంచిపెట్టచ్చు. దేవాలయ దర్శనం విశేషంగా చెప్తారు. తొలి ఏకాదశి నాడు మీరు ఏ దానం చేసినా అది ద్విగుణీకృతమైన ఫలితాన్ని ఇస్తుంది. దానం పుచ్చుకోని కూడా అనకూడదు. వాళ్ళు ఎవరైనా ఏమైనా ఇస్తే అబ్బాయి మేము ఇది తీసుకోండి అనకూడదు, తీసుకోవాలట తప్పకుండా. వస్త్రదానం చేయొచ్చు, పళ్ళు ఫలాలు దానం చేయొచ్చు, తీయని వస్తువులు ఏమైనా ఇవ్వచ్చు. పంచామృతం లాంటివి కూడా కలిపి ఎవరికైనా, పంచామృతాలు అంటే పాలు పళ్ళు, అదే పాలు నెయ్యి తర్వాత తేనె, పంచదార, పెరుగు ఇవి కూడా మనం విరివిగా ఎవరికైనా ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా మంచి అద్భుతమైన దానాలుగా పరిగణించబడతాయి. ఈ రోజంతా కూడా విష్ణునామ సంకీర్తన చేసుకుంటూ రాత్రికి జాగరణ ఉండగలిగితే చాలా మంచిది. ఏదైనా గర్భవతులు, పెద్దవారు, మరీ చిన్నపిల్లలు వీళ్ళంతా అన్నం తినకుండా ఉండలేని వాళ్ళైతే వారికి ఉపవాస నియమం లేదు. ఒకవేళ ఉండగలిగితే అన్నానికి భిన్నంగా ఏదైనా కొద్ది చిన్నపాటి ఫలహారాన్ని స్వీకరించవచ్చు. ఈ రెండు లేకుండా ఉండగలిగే వాళ్ళు హాయిగా ఉపవాసం ఉండొచ్చు. భగవన్నామస్మరణ చేసుకుంటే మంచిది. ఈ పరమ పవిత్రమైన తొలి ఏకాదశి రోజున దుర్భాషలు ఆడకూడదు, ఇతరులని నిందించకూడదు, గొడవలకి కొట్లాటలకి దిగకూడదు. ఇది ప్రధానమైన నియమం. మీరు ప్రశాంతంగా ఉండి ప్రపంచాన్ని ప్రశాంతంగా ఉండనివ్వాలి. మర్నాడు ఉదయం పొద్దునే మళ్ళీ స్నానం చేసి దేవతార్చన చేసుకుని వంట చేసుకుని స్వామికి నివేదన చేసి ఎవరికైనా భోజనం పెట్టి మనం కూడా భోజనం చేయగలిగితే మంచిది. దక్షిణ తాంబూలాదులతో బ్రాహ్మణ్ణి సత్కరిస్తే మరీ మంచిది. ఇది సంవత్సరానికి ఒకసారి వచ్చేదే. ఈ మనం మామూలుగా చెప్పుకునే ఏకాదశుల్లో ప్రత్యేకంగా ఈ ఒకరోజు ఉపవాసం ఉన్నా చాలు. 24 ఏకాదశులు వస్తాయి మనకి సంవత్సరానికి. అవన్నీ చేయలేము. ఈ ప్రఖ్యాతమైన ప్రత్యేకత ఇది స్వామివారు ఈ రోజున నిద్రకి యోగ నిద్రలోకి వెళ్తాడు కాబట్టి ఈ రోజున అయినా సరే మనం ఉపవాసం చేయగలిగితే మంచిది. ఒకవేళ ఉపవాసం ఉండలేని వారు కనీసం మాంసాహారం తీసుకోకుండా అయినా ఉండగలిగితే మంచిది. భగవన్నామస్మరణ చేసుకోండి, విశేషమైన ఫలితం లభిస్తుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఈ పండుగని చక్కగా జరుపుకోవచ్చు. ఇవేటికి అవకాశం లేదు, ఏదో భోజనం చేసేసాం, దేవాలయ దర్శనం చేయొచ్చు కదా, కనీసం దేవాలయ దర్శనమైనా చేసుకోండి. విష్ణునామ సంకీర్తనతోటి ఈ తొలి ఏకాదశి పండుగని చక్కగా జరుపుకుందాం. నమస్కారం.